మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఆ ప్రెస్ మీట్లో బడ్జెట్లో చేస్తున్నటువంటి మోసాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తేటచెల్లం, అంటే ప్రజలకి అర్థమయ్యే విధంగా, మీడియా వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఆయన సుదీర్ఘకాలం ప్రెస్ మీట్లో అన్నీ కూడా వివరించి చెప్పడం జరిగింది. ఏదైతే బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు బడ్జెట్లో రాష్ట్రం అప్పులు చూపించకుండా ఇంకా తగ్గించి చూపిస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే తలసరి ఆదాయం అంటే ఒక సంవత్సరానికి 2020, 2025, 2026 మధ్యన ప్రభుత్వం 1,20,000 కోట్లు తలసరి ఆదాయం పెరుగుతుందని టార్గెట్ చేస్తే దాదాపుగా అది ఇప్పటికీ 77,000 కోట్ల దగ్గరకు వచ్చి ఆగిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ వివరించి చెప్పడం జరిగింది. సో నిజంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు ఎందుకు పెడతా ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఒకటే మాట, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తే ఆయన పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పేసి కూటమిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో ఆయనకి పులివెందుల ఎమ్మెల్యే కాబట్టి ఆయన సాధారణంగానే 175 ఎమ్మెల్యేలకి సంబంధించినటువంటి ఇష్యూస్ ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు ప్రతి ఎమ్మెల్యేకి 2 నుంచి 3 నిమిషాల సమయం మాత్రమే ఇస్తారు స్పీకర్ గారు. సో అలాగే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళి రోజువారీగా అక్కడ కూర్చున్న ఆయన మాట్లాడేటప్పుడు 2 నిమిషాలకు మించితే మైక్ కట్ చేస్తారు ఎవరికైనా సరే. సో అలా జరుగుతుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తే మేము ప్రజల వాయిస్ అయ్యి ఉండి అసెంబ్లీలో పోరాడతామని చెప్పేసి పదే పదే గంటాపదంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కోరడం జరిగింది. సో వీళ్ళు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇస్తే బయటే ప్రెస్ మీట్లు పెట్టేసి ప్రజలకి అర్థమయ్యే విధంగా అన్నీ వివరిస్తూ ఉన్నారు. సో అసెంబ్లీలో కనుక ఆయన మాట్లాడితే అరగంట గంట మాట్లాడితే ఖచ్చితంగా ప్రజలకి వాస్తవాలు తెలుస్తాయని చెప్పేసి వాళ్ళు తెలివితేటలతో ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు. సో ఈరోజు ప్రెస్ మీట్లో ఏంటంటే సంపద సృష్టించి చంద్రబాబు నాయుడు గారు నేను ఇస్తాను, నాకన్నా జగన్మోహన్ రెడ్డి గారి కన్నా పథకాలు ఎక్కువ ఇస్తాను, సంపద సృష్టిస్తాను అని చెప్పేసి ఆయన అప్పుడు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మరి ఎక్కడైపోయింది సంపద? గత మా ప్రభుత్వం కంటే రాష్ట్రంలో విపరీతంగా అప్పులు చేసుకుంటూ పోతా ఉన్నారు. ముగ్గురు సీఎం గారికి ఒక ఫ్లైటు, వాళ్ళ అబ్బాయికి ఒక పైపు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఒక ఫ్లైటు, ఇదంతా కూడా ప్రజల సొమ్ము ఖర్చు పెడతా ఉన్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి అంశాన్ని కూడా ప్రజలకి అర్థమయ్యే విధంగా ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం జరుగుతోంది. సో ఆయన అసెంబ్లీకి వెళ్తే ఆ 2 నిమిషాల సమయంలో ఆయన ఏమీ మాట్లాడలేడు. సో ఆయన మాట్లాడినప్పుడు కూడా కెమెరాలు కూడా ఆయన వైపు తిప్పకుండా వేరే వైపు తిప్పే అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. సో ఏంటంటే ఏదైతే ఉచిత బస్సు ఉందో అది మొత్తం శ్రీకాకుళం నుంచి విజయవాడ వరకు కూడా అప్పుడు అనటం జరిగింది. కానీ ఇప్పుడు ఉచిత బస్సు అనేది ఏ విధంగా దాని పరిమితులు తగ్గించారు అంటే జిల్లా వరకే మాత్రమే పరిమితులు తగ్గించి అప్పుడు రాష్ట్రం అంతా అన్నారని చెప్పేసి ఇప్పుడు జిల్లాకి మాత్రమే పరిమితం చేశారని చెప్పేసి అన్నీ తేటతెల్లం అయ్యే విధంగా బడ్జెట్లో ఏ విధంగా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి, రాష్ట్ర తలసరి ఆదాయం ఏదైతే ఉందో అది రోజు రోజుకు ఎలా తగ్గుతూ ఉంది, సో అలాగే ప్రజల కొనుగోలు శక్తి అనేది తగ్గిపోయింది, అలాగే ప్రజల ఆదాయం ఒక తలసరి ఆదాయం కూడా ప్రజలది తగ్గిపోయిందని చెప్పేసి ప్రతి విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి దాదాపుగా 2 గంటల పాటు అన్ని మీడియా మిత్రులకి అలాగే ప్రజలకి వివరించడం జరిగింది. సో దీన్ని బట్టి ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోకి వెళ్తే ఇవన్నిటికి అక్కడ క్వశ్చన్ చేస్తారు. సో వాళ్ళు చెప్పలేరు, ఎందుకంటే అప్పుడు రాష్ట్రాన్ని 14 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేశారని చెప్పేసి దుష్ప్రచారం చేశారు. సో తీరా చూస్తే అది 8 కోట్లకు మాత్రమే, 8 లక్షల కోట్లకి ఎంతకో అప్పుడు వీళ్ళు అధికారంలోకి రావడం జరిగింది. సో అలా ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆ విధంగా అప్పుడు దుష్ప్రచారం చేయటం ఇదంతా కూడా జరిగింది.